పెద్దపల్లి జిల్లా కేంద్రంలో తిలక్ నగర్లో ఈరోజు మద్యం సేవించి వెంకటేశ్వర్లు మద్యం తాగి తెల్లవారుజామున మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఆంధ్ర ప్రాంతానికి చెందిన వెంకటేశ్వర్లు ప్రతిరోజు బెల్ట్ షాప్కి వచ్చి మద్యం సేవించి వెళ్తారని, రాత్రి 12 గంటల వరకు, ఉదయం 4 గంటల వరకు బెల్ట్ షాప్ తీసి ఉంచుతారని మహిళలు పేర్కొన్నారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ ఈ కాలనీలలో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఉన్నాయని, ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని, వారు మేము ఉదయం నుంచి ఏదో ఒక పని చేసుకోవడానికి బయటకు వెళితే మహిళల మీదకి వస్తున్నారని, బూతులు తిడుతున్నారని, మహిళల ముందే మూత్రం చేస్తున్నారని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా పోలీస్ శాఖ, ఎక్సైజ్ శాఖ వాళ్ళు ఈ బెల్ట్ షాపులను తీసేయాలని కోరుతున్నారు.
బెల్ట్ షాపులు తీసేయాలి. ఇక్కడ తాగుడు, కొట్లాడు, బూతులు తిట్టుకునుడు, మనుషుల ముంగట్నే మూత్రం పోసుడు, ఇవన్నీ చేస్తారు. ఎవరు పట్టించుకుంటలేరు. తాగి తాగి ఓ చలికీడ పడి చనిపోయిండు.
పొద్దున ఆడోళ్ళం పొద్దున్నాక పని చేసుకొని వస్తాం. మాది డాక్టర్ కిలత్ పురుషోత్తం గల్లీ, డాక్టర్ కిలత్ నగర్. మేము పొద్దున్నాక పని చేసుకొని వస్తే వీళ్ళు తాగుడు, మేము పొద్దుగాల లేచి అంగవాడ ఆకలి ఉడితే కూడా మా మీద సొలుక్కుంటానే పోతారు. వాళ్ళకు దాకా కూడా మేము ఇటు అడ్డం పడి కూడా మాకు ఏం అర్థం అవుతలేదు. ఈ బెల్ట్ షాప్ మాత్రం మాకు తీసేయాలి.